We are taking all the measures.
అంటే previous government Dharani was the best thing what we did అని, కానీ మీరు Dharani is the worst thing what we saw.
సగం అప్లికేషన్లు వచ్చినాయన్నీ కూడా కంప్లైంట్స్ ఇక్కడ పోతాయి.
Yeah,
సో ఆ ప్రజాపాలన అది పక్కన పెడితే ప్రజాదర్బార్ ఇక్కడ ప్రజావాణికి వచ్చినాయి అయితే మోర్ దాన్ లైక్ 50% అన్నీ కూడా ధరణి మీదనే ఉన్నాయి. అంటే విధ్వంసకరంగా వాళ్ళ ఒకరి భూములు ఒకరి దానిలా, ఇంకొకరి అయితే అసలు మొత్తానికే వాళ్ళ భూములో వాళ్ళు లేకపోవడం అందులో రిజిస్టర్స్లో. సో అట్లా చాలా వరకు వచ్చినాయి. కొందేమో వెనకకి తీసుకోవడం గవర్నమెంట్ అట్లా అన్ని చాలా వరకు. సో అవన్నీ కూడా total 21 or 25 types of complaints అన్నీ ధరణి మీదనే ఉన్నాయి. సో నేను కబ్జాలో ఉన్నా, వేరే వాళ్ళేమో రైతు బంధు వస్తుంది, నా పేరు మీద డాక్యుమెంట్స్ ఉంటే వాళ్ళకు బెనిఫిట్స్ వస్తున్నాయి, ఇట్లా అన్నీ కూడా అట్లా రకరకాలు ఉన్నాయి. కొన్ని అయితే నిజంగా కూడా చిన్న చిన్నవి, అవి చేయొచ్చు సాల్వ్, కానీ వాళ్ళకి అది రైతుల విషయంలోకి వచ్చేసరికి చాలా పెద్ద విషయం. డెఫినెట్గా పోర్టల్ మారుస్తాము, అది మార్చాల్సిందే. సో దాని మీద కూడా స్టార్ట్ చేసిండ్రు. గడిచిన 5 ఏళ్ళలో ఏం జరిగింది అనే దాని మీద కూడా స్టార్ట్ అయింది. సో అవన్నీ కూడా చూసి ఇన్డెప్త్గా స్టడీ చేసి ఆయా శాఖలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏమేం జరిగింది, ఏమేం అయింది, ఇన్నేళ్ళుగా ఎక్కడ అమ్మకాలు కొనుగోలు ఏడేడ జరిగినాయి అవన్నీ చూసి అదంతా అయితే చేస్తారు అని మా ప్రభుత్వం చేస్తుంది అని అయితే ఆ మాత్రమైతే అందరికీ చెప్పగలుగుతున్నా. నిజంగా కూడా ధరణి బాధితులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా అధైర్యపడద్దు, మనకు భూమాత పోర్టల్ వస్తుంది. సో ఇవన్నీ అందులో మళ్ళీ తప్పులు ఏమన్నా ఉంటే కూడా తీసేసి ఈజ్నెస్ చేసే విధంగా గతంలో లాగా మంచిగా ఉండేటట్టు చేయడానికి మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. That's all I can
అంటే యూజర్ ఫ్రెండ్లీగా ఒకటి మీరు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు.
చేయబోతున్నాం.
యా.